హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెసికా టైలర్. చూడండి, మీకు ఒక డిజైన్ బ్లా బ్యాక్ వైపున ఇలా కట్ వర్క్ లాగా వస్తుంది కదా, ఆ డిజైన్ మీకు డ్రా చేసి చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ వైపున ఇలా కట్ చేసుకోవాలంటే మీకు బ్లౌజు స్టార్టింగ్ నుంచి ఎలా కట్ చేయాలో మొత్తం మీకు చెప్తాను చూడండి. ముందుగా లైనింగ్ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకోవాలి చూడండి. కింద వైపున హాఫ్ ఇంచు ఇలాగా డ్రా చేసుకున్న తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి పొడవు పదమూడున్నర ఇంచులు అనమాట. బ్లౌజ్ ఆది మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఛాతి కొలత అయితే ముప్పై ఒకటిన్నర ముప్పై ఒకటి పావు ఇంచెస్ అనమాట. ముప్పై ఒకటి పావు టేప్ ఇలా నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకొని ఇలా డ్రా చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇలా డ్రా చేసిన తర్వాత ఖర్చు కోసమని టూ ఇంచెస్ కానీ లేక వన్ అండ్ హాఫ్ కానీ ఇలా ఖర్చు కోసం ఇలా డ్రా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా భుజము భుజము ఎంత అండి, పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచుల దగ్గర మనము డ్రా చేయాలి ఇలాగా. పద్నాలుగు దగ్గర నుంచి మళ్ళీ ఇటువైపుకి త్రీ ఇంచెస్ డ్రా చేసాను చూడండి. డ్రా చేసి భుజం దగ్గర క్రాస్గా ఇలా డాట్ పెట్టుకోవాలి. చంక పార్ట్ అయితే పద్నాలుగున్నర అనమాట. పద్నాలుగున్నర ఎలా అయితే వస్తుందో అలా చూసుకోవాలన్నమాట. భుజం దగ్గర హాఫ్ ఇంచు కుట్టు వదిలేసి అలా మనము డ్రా చేసుకుంటూ చూసుకోవాలన్నమాట. చూసుకొని కరెక్ట్గా చంక పద్నాలుగున్నర కాబట్టి ఏడు పావు ఇంచెస్ ఇలా పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ నుంచి కుట్టు వదిలేసి ఏడు పావు ఇక్కడ వరకు ఇలా చూసుకుంటే చుట్టూరు కొలత వచ్చేసి పద్నాలుగున్నర వస్తుంది అనమాట. చూడండి, చుట్టూరు కొలత వచ్చేసి పద్నాలుగున్నర కాబట్టి ఏడు పావు ఇంచెస్ ఇలా పెట్టేసుకుంటే ఈ ఈ ఛాతి డాటు భుజం నుండి చంక డాటు ఒకేలాగా రావాలన్నమాట. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట అది తీస్తున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ అనమాట. నెక్ త్రీ ఇంచెస్ కట్ చేస్తున్నాను చూడండి. త్రీ ఇంచెస్ ఇలా రౌండ్గా కరెక్ట్గా స్కేల్తో చేసుకొని ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి చూడండి. బ్యాక్ వైపున ఉంది కదా, ఇక్కడ ఫోర్ ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా ఫోర్ ఇంచెస్. ఇది ఇలా డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ పేపర్ మీద డ్రా చేసిన విధంగా మోడల్ ఎలా రావాలో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ ఇలా డ్రా చేయాలన్నమాట. డ్రా చేసుకొని మనము స్కేల్తోని ఒకసారి నీట్గా డ్రా చేసుకుంటే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. చూడండి, ఇలా డ్రా చేయాలి. ఇటువైపున కూడా సేమ్ ఇదే విధంగా డ్రా చేసుకొని ఇక్కడ నుంచి చూడండి, ఈసారి ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచు ఇలా క్రాస్గా రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి చూడండి. స్కేల్ అవసరం లేదు, మనం వన్ ఇంచ్ ఇలా చూసుకొని ఇలా డ్రా చేసేసుకుంటే సరిపోద్ది అనమాట క్రాస్గా. అప్పుడు ఓపెన్ చేసినప్పుడు రౌండ్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా షేప్ మనము ఈ డ్రా పేపర్లో చూసిన విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఇలా హోలు ఇలా కట్ చేశాను అనమాట. ఆ మిగతాదంతా ఇంకా అలా వదిలేసాను నేను. చూడండి, ఇవన్నీ డ్రా చేసినవన్నీ కూడా వేరువేరుగా కట్ చేసుకొని కూడా ముక్కలన్నీ మోడల్ స్టిచ్ చేసి జాయింట్ చేసుకునే జాయింట్ చేసుకునే విధంగా ఇంకొకలాగా ఉంటుంది. మళ్ళీ ఇలా వెనక పాటున అన్నీ ఏవి కట్ చేయకుండా కూడా ఓన్లీ నెక్ కట్ చేసి స్టిచ్ చేసుకోవడం అది ఒకలాగా కుట్టొచ్చు అనమాట ఈజీ మెథడ్లో. చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ front part one inch extra తీసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఖర్చు దగ్గర చూడండి, one inch extra cloth cut చేసుకుంటున్నాను. చూడండి, సేమ్ ఇంకా మిగతాదంతా కూడా సేమ్ ఇదే విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. దీనిలాగే ఇలా డ్రా భుజం వరకు కూడా ఇలా డ్రా చేసేసుకొని ఇక్కడ వైపున ఇంతవరకు డ్రా చేసుకోవాలి. ఇక్కడికి నెక్ మాత్రం అది పేపర్లో మనం డ్రా చేసుకున్నాం చూడండి, ఫ్రంట్ నెక్ దా ఈ విధంగా మనము ఫ్రంట్ది మోడల్ కట్ చేయాలన్నమాట. చూడండి, ఈ సైడ్ వైపున భుజం వరకు కరెక్ట్గా దీనిలాగే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా కింద వైపు నుంచి సైడ్ చంక పార్టు, భుజము ఇవన్నీ కూడా కరెక్ట్గా కట్ చేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ తీసేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. చూడండి, నెక్కు చూడండి, ఈ చంక పార్ట్ ఉంది కదా, ఈ క్లాత్ ఇటువైపుకు జరుపుకొని ఇందాక ఇలా పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా క్లాత్, ఇది ఇటువైపుకు ఇలా జరుపుకొని బ్యాక్ పార్ట్ డా అవి టక్సులు పెట్టాం కదా, సేమ్ అదే డాట్స్ అక్కడ కూడా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ డాట్స్ పెట్టేసుకొని డ్రా చేసుకుంటే సేమ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా కుట్టడానికి కూడా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా డ్రా చేసుకోవాలి. కింద వైపున కూడా హాఫ్ ఇంచు మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా ఖర్చు కోసమని, అది కూడా ఇలా డ్రా చేసుకున్నాను. చూడండి, ఇది ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ అయితే చూడండి ఫైవ్ అండ్ హాఫ్ ఇలా పెట్టాను, ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ కూడా స్కేల్తో ఇలా నీట్గా డ్రా చేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, ఇలా ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి కట్ చేస్తున్నాను, కొంచెం పైకి ఇలా స్కేల్తో డ్రా చేస్తున్నాను. చూడండి, మోడల్ రావడానికి మరి ఇలా రౌండ్గా ఇలా ఇక్కడ వరకు డ్రా చేసి కింద వైపున చిన్నది ఇలా డ్రా చేసాను. చూడండి, షేప్ కోసం మరి కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. చూడండి, కట్ చేసేసాము. ఇప్పుడు ఫ్రంట్ వైపున ఇక్కడ త్రీ ఇంచెస్ మనము షేప్ షేప్ కట్ చేస్తున్నాం అనమాట. త్రీ ఇంచెస్ అలా పెట్టేసుకొని ఈ పైన భుజం నుంచి ఇక్కడ వరకు టెన్ ఇంచెస్ అనమాట. ఈ టెన్ ఇంచెస్ ఈ త్రీ ఇంచెస్ రెండు కూడా ఇలా మనము ప్లేస్ గుర్తు వచ్చేలాగా ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రా చేసుకోవాలి. ఈ ప్లస్ గుర్తులాగా వచ్చింది కదా మధ్యలో, అక్కడి నుంచి మనము ఈ చంక పార్ట్ వరకు షేప్ డ్రా చేసుకోవాలి. చూడండి, షేప్ ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కింద వైపున కూడా మనం ఎంత షేప్ తీయాలనేది చూపిస్తాను చూడండి. వన్ ఇంచ్ ఇక్కడ ఇలా ఇక్కడ నుంచి ఇటు వన్ ఇంచ్ డ్రా చేసుకోవాలి. మనం టేప్ ఎలా పెడుతున్నానో మీరు కూడా అలాగే పెట్టాలి. ఇక్కడ నుంచి కింద నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ అనమాట. ఈ టూ ఇంచెస్ ఇలా డ్రా చేసి ఈ ఈ టెన్ ఇంచ్ డ్రాప్ పెట్టాం కదా ప్లస్ గుర్తులాగా, అక్కడ నుంచి ఇక్కడికి ఇలా షేప్ లాగా డ్రా చేసుకోవాలన్నమాట. షేపు ఇక్కడ నుంచి చంక పార్ట్ వరకు ఇక్కడ కూడా డాట్ వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు కటింగ్ కట్ చేసేస్తున్నాం అనమాట. చూడండి, ఇలా కూడా హాఫ్ ఇంచు డ్రా చేసుకోవాలి ఈ మధ్య వైపున చంక పార్ట్ దగ్గర. ఇక ఇది షేప్ కిందనమాట కటింగ్ చేసేస్తుంది. ఈ చంక పార్ట్ దగ్గర హాఫ్ ఇంచు ఇలా కట్ చేసుకుంటే షేప్ నీట్గా వస్తుంది అన్నమాట. చూడండి చూడండి కటింగ్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ చేసాను. ఇలా బకరం ఇలా పెట్టుకుని వచ్చేలాగా అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేయలేదు, మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను. స్టిచ్చింగ్ కూడా ఫుల్ వీడియో పెడతానండి. చూడండి, హ్యాండ్స్ కూడా యథావిధిగానే కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ కానీ ఇంచు కానీ హ్యాండ్స్కి ఎక్స్ట్రా మనం డ్రా చేసుకొని ఫస్ట్ అక్కడి నుంచి కొలత పొడవు పొడవు హ్యాండ్స్ ఎన్ని ఇంచులు అయితే అన్ని ఇంచులు కట్ చేసుకోవాలి. ఇక్కడైతే తొమ్మిది ఇంచులు పెడుతున్నాను నేను, హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కుట్టు కోసం అనమాట. చూడండి, అక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్గా కింద వైపు వరకు డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి త్రీ ఇంచెస్ నైన్ ఇంచులోంచి త్రీ ఇంచెస్ మైనస్ చేయాలన్నమాట. మైనస్ చేసి మనము చంక చక్కగా రౌండ్ పద్నాలుగున్నర కదా చంక రౌండ్ పార్టు, దాన్ని మనం పైనుంచి ఇలా కరెక్ట్గా చంక రౌండ్ ఏడు పావు ఇలా డ్రా చేసుకొని అక్కడ నుంచి మనం షేప్ కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. షేప్ స్కేల్ కూడా స్కేళ్ళు ఉంటాయి కదా, దాన్ని బట్టి కూడా మీకు ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట హ్యాండ్స్. చూడండి, ఇలాగా కటింగ్ చేసేసాను. లోతు భాగం హాఫ్ ఇంచు లోతుగా తీస్తున్నాను. ఇలా లోతు భాగం తీయడానికి కూడా స్కేళ్ళు వచ్చేసేయండి, ఇప్పుడు మీకు ఈజీగా అయిపోద్ది దాంతో కట్ చేస్తే. చూడండి, ఇలా కట్ వరకు హ్యాండ్స్.
చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే మొత్తానికి ఫైనల్గా ఇలా రెడీ అయిందనమాట. స్టిచ్చింగ్ చేశాక పెట్టాను ఈ వీడియో అయితే. షార్ట్ వీడియోలో పెట్టానండి ఎలా స్టిచ్ చేయాలనేది. షార్ట్ వీడియో చూ చూడండి, రెండు పార్ట్లుగా వీడియో పెట్టాను. షార్ట్ వీడియో త్రీ మినిట్ వీడియోలో పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.